ఏయ్ కొలువాయరనని కోటి రంగుతుల కొలువాయరనని కొలువాయరనని కోటి రంగుతుల దినకర చంద్రుల దిగ్భ్రాంతులై కొలువాయ. ఏయ్ కొలువు తీరాద కొలువు తీరాద మంత్రి శేఖరుడా నేను. ఒరే నాగబత్తేమో నాగారి పైన కొలువే తీరెదరా నేను. ఒరే పగడబత్తేమో పల్లకి పైన కొలువే తీరెదరా నేను. మహామంత్రి, నేను కొలువు తీరిన సమయమందున ఈ తూర్పు మార్గమున చూడగా పడి ఎవడో పగవాడు నాయన పైపడి వస్తాడే వాడు.
ఆ ఆహా అవును.
ఒరే నాది పరాక్రమ నాది విలాసము వానికి తెలియదురా బడవా. మహామంత్రి, వాడెవడు అడిగి విచారించి మరల నాతో తెలుపురా.
ఆ అవును. అలాగనేపా.
దండమయ్య పదివేలు దండం దేసింగు మహారాజా నీకు, నీకు చాలా పదివేలు దండం దేసింగు మహారాజా నీకు.
ఏయ్ పురి ఎవరు పంపగా వచ్చిన ఊరా ఎదవకారి నీవు ఇప్పుడు. ఏయ్ నీకు ఎన్నడు గాని దారి తెలియదే ఎట్లా వచ్చినావురా నీవు? ఏ ఎవరు పంపగా వచ్చినావు, ఎవడివి నీవు?
నేను దొంగను కాదు, ముచ్చను కాదు పో.
మరి
నేను ఆ కారుకోట నవాబ్ సాహిబ్ నవాబ్ మహామంత్రిని.
నవాబు మంత్రివా?
ఆ
ఏయ్ అయ్యరాన్రా నాయన రాన్రా సైనికులారా మీరు.
అయ్యా రాండ్రా నాయన రాండ్రా సై
ఏ పదారా. ఏయ్ ఈ బంగారు నా ఇన్ని క్షణములో పన్న కట్టి వేయండ్రా. ఏయ్ వన్ని చాకున తీసి బాకున పడేసి తలలే నరకండ్రా వన్య. ఏయ్ సైనికులారా, ఇప్పుడే ఈ బంగారు నాయన పట్టి కట్టి చాకున తీసి బాకున పడసన్రా.
ఆ ఆహా
ఎందులకు వచ్చావు నీవు?
రాజోత్తమ, నేను ఆయన ఏందో విషయం ఉండి పంపించింటే వచ్చా పో.
ఆ ఏమిరా
ఆయన నుంచి పన్నెండు గ్రామాల నుంచి పదహారు పన్నెండేళ్ళ నుంచి పదహారు గ్రామాల నుంచి రాని కిస్తీరుకలు కట్టి పంపవలనంట.
కిస్తిరుకల?
ఆ
ఏయ్ కిస్తిరుకల పేరు చెప్పి చీలిచి వేతునురా నిన్ను.
ఏ మా తండ్రి కాదు పిన తండ్రి కాదు రా పైకము గట్టేకి వానికి. ఏయ్ మా తాత కాదు ముత్తాత కాదు రా పైకము గట్టేకి వానికి. అట్టి కిస్తీ రోకల పేరు చెప్పినా ఇప్పుడే చీల్చి వేస్తున్నాను.
ఏరు చెప్తే సరే.
మా తండ్రి కాదు పిన తండ్రి కాదు వానికి భయపడి పైకము గట్టేకి, మా తాత కాదు ముత్తాత కాదు వానికి కిస్తీ రోకలు కట్టేకి, వాని కిస్తీ రోకలకు బదులుగా నా కోటలో కొన్ని వస్తువులు ఉన్నాయి తీసుకొని పోరా.
నిజమే. బదులుగా అటువంటి వస్తువులు ఏమిటయ్యా?
ఒట్లు దంచి నా ఒరి పోటుంది తోలక పొమ్మను రావన్య. నా గుర్రమ కాలికి ఆ గజ్జలుండాయి ఇప్పక పొమ్మను రావన్య. ఏయ్ నా సూది ముంతలో రూకలుండాయి సోసక పొమ్మను రావన్య. ఏయ్ ఒక దెబ్బ కొట్టితే డబ్బులు రాలు యారక పొమ్మను రావన్య. ఏయ్ నా కోటకు లోపల వద్దు దంచిన వరుపుట్టుంది తోలుకొని బొమ్మను.
అది సాలకపోతే,
నా గుర్రమకాలి గజ్జలుండాయి ఇప్పుకొని బొమ్మను.
అయినా తిరగకపోతే,
నా సూది ముంతలో రూకలుండాయి చూసుకొని బొమ్మను. అది నువ్వు చాలకుంటే నా కోటకు లోపల గుండ్రాళ్ళుండాయి గుంజక పొమ్మను రావన్య.
సాలకుంటే,
ఒరే చెంజుకు వెలుపల ఇసుక దెబ్బలు తోలక పొమ్మను రావన్య. ఏయ్ నా కోటకు లోపల గుండ్రాళ్ళుండాయి గుంజుకొని బొమ్మను. నా చెంజుకు వెలుపల ఇసుక దెబ్బలుండాయి వాని కిస్తీ రూకలకు బదులుగా తోలుకొని బొమ్మనురా.
అయినా తీరకపోతే ఏం చేయలేప్పా?
అయినా తీరకపోతే ఒరే ఏయ్ వాడు మల తడగట్టిన మగవాడైతే చెంజుకి రమ్మను రావన్య.
తీరకపోతే
ఏయ్ వాడు ఆడది అయితే ఆరు కోటాలే అక్కడే ఉండమను వన్య. ఏయ్ వాడు శౌర్యము కలిగిన మగవాడైతే నా పైకి చెంచుకోట యుద్ధానికి రమ్మను. ఆడదైతే ఆరు కోట్లోనే ఉండమను. అంతేగాక వానికి ఆరు కోట్ల పని పాట లేకుంటే నా చెంచుకోటలో ముట్టు బట్టలు ఉతకను రమ్మను రావన్య.
అంతేకాక లేకుంటే
ఏ నా చెంచుకోటలో ఆడవారి ముట్టు బట్టలు ఉతికేసి పొమ్మను రావన్ని.
సరే
ఇట్టి మాటలు మరవకుండా ఆ సైతాన్ నవాబుతో తెలుపము.
సరేప్పా.
ఏ పో,
ఉండి
తీ చేతులు తీరా పో, ఇంక పో.
భయపడతాడా?
ఈడొచ్చ ఈడొచ్చప్పా ఈడొచ్చప్పా.
ఆయ్ చెంచుకోట రాజుల పైక ఎక్కి పంపినాడా వాడు.
మరాజ్ చంచు కోటలో రాజుల పైకము కట్టి పంపినాడా వాడు.
తక్కువలో కాక జనరోకల కట్టి పంపినాడా వాడు.
తక్కువ లేక జన రొక్కలు కట్టి పంపినాడా
ఓరి వాడా, చెంచుకోటికెళ్ళావు. ఏమన్నారా వాడు?
ఏ ఎట్లా వాని దగ్గర పంపించినావు సమయ?
ఏమరా?
వాడు చూస్తే కాసిన తున్నా కూడా పెట్ట చూస్తే చిన్నది, కోత చూస్తే ఘనమంటారు.
ఏ ఏమి పిరికితనము?
పో, వాడు చాలా గిట్టోడు పో. వాడు కిస్తీ రోకల బదులు మా తాత కాదు ముత్తాత కాదురా కిస్తీ కట్టేకి.
ఓరు నా కొడుకు.
కిస్తీ రోకల పేరు చెప్తే చీల్చేస్తాడంట. కిస్తీ రోకల బదులుగా కొన్ని వస్తువులు తెలిపినాడు.
ఏమది?
సూది ముంతల రోకలు ఉన్నాయి చూసుకొని వాళ్ళంట.
ఏయ్ ఏయ్, ఎక్కడ వానికి రోకులుండేది?
ఓ చెంచుకోటలో దేవునూరులో ఆయనకేమన్నా కొన్ని మూటలుంటాయి.
ఎన్నున్నాయిరా మనకి?
మనకు ఓయమ్మ రాసులు రాసులు
ఇంకేమన్నాడు?
చేతి కత్తిలో డబ్బులున్నాయి. ఒక వేట వేసిన జలా జలా.
ఏమి వాని కత్తి ఎంతరా?
ఏ వాంది ఎంత అంత మూడు మనువులేమో ఏడు పన్నెండు పన్నెండు పెంచినావా
ఎన్ని మనుములు? మందంత? పన్నెండు మనురా కొడక్క. వాడెక్కడా, మనమెక్కడా?
పోవు. ఇవన్నీ కాదు కానీ ఒక బాధాకరమైన విషయం చెప్పినాడు.
ఏమది?
నువ్వు శౌర్యం కలిగిన మగవాడైతే యుద్ధానికి పోవాలంట, మొలతాడు కట్టిన మగవాడైతే యుద్ధానికి పోవాలంట.
ఏ
ఇది ఎంత కాకపోతే
వాడికి ఇసుగు ఎందుకు కట్టలేదంటే, ఆనాడు నా మేనమామ టిప్పు సుల్తాను వాళ్ళ తండ్రి చూచంద్రరాజుని పిల్లల ఖైదులో అయింది కదా, ఆ పగచోట రోకలు కట్టదా?
మేనమామ అవును
ఏ వాడు వాళ్ళ తండ్రి ఖైదీ పాలై ఏ కన్న కూడు కుడిసి పుట్టి బిడ్డల వాడు.
నిజమే.
వాడెక్కడా, నేనెక్కడా? వైకుంఠ వాడు అమ్మా, వైకుంఠ మహావిష్ణువా?
కాదు కాదు
సీతారాముల శ్రీరామచంద్రుడా?
కాదు కాదే కాదే
కాపురాల కృష్ణుడా? కలియుగంలో సత్యాజుడు లోకిదాసుడా?
కాదు కాదు.
ఓరి నా కొడుకరే, ఏమన్నాడు వాడు?
వాడు ఆఖరిగా ఒక విషయం చెప్పినాడు. పావు ఏం చెప్పినాడంటే,
ఏ ఏ రైడా, ఏమన్నాడు? ఏ ఏమన్నాడు?
ఆఖరిగా ఈ చెంచుకోటలో పని పాట లేకుండా ఉంటే చెంచుకోట కట్టు వెళ్ళి ఆడవారి ముద్దు పెట్టాలంటే
ఆ అందాగ చేస్తున్నాడు ఔరా చేతుంగా వాడు. అందాగ చేస్తున్నాడు ఔరా చేతుంగా వాడు.
గర్వం చేస్తున్నాడు అవరాదేసింగో వాడు.
ఓరి తుండనా, ఏమి ఈ పులితో వానికి ఇద్దమా?
నిజమే.
ఈ అగ్గితో చలగాటమా వానికి?
నిజమే కదా.
ఓరే కత్తిని ఇప్పుడే ఆడికొట్టావు జాబురాయుడా.
ఓ ఇప్పుడే ఏ విధముతో
ఏ ఢిల్లీ బాబు, హైదరాబాద్ బాబు, బండుకొట్ట బాబు, తిమ్మిరికొట్ట బాబు, ఈ ఆడికొట్ట బాబు, ఐదు నవాబు కలిసిన వాని మొత్తం చేయగలరా?
ఢిల్లీ నవాబు, హైదరాబాద్ తిమిరికోట బాబు. అవును.
కత్తినవు దండగట్ట రాబోడా.
అవు ఏ విధంతో కట్టవాలనప్ప?
ఏయ్ కట్ట కట్టారా దండగట్టారా బంగారి నాయుడా నీవో.
కట్ట కట్టారా తట్టు కట్టారా బంగారు నాయుడా నీవు.
ఎర్ర ఎర్ర టోపీలు దండురా యాభై లక్షలరా మనకి.
ఎర్ర ఎర్ర టోపీలు తట్టు రా ఎనభై లక్షలు రా నాకు.
నల్ల నల్ల టోపీలు దండు.